వీఆర్ హై స్కూల్ ఆధునీకరణ పనులను పరిశీలించిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రి నారాయణ. స్కూల్లో జరుగుతున్న పనులను అడిగి తెలుసుకున్న ఎంపీ, ప్లే గ్రౌండ్ ఏర్పాటుపై వివరించిన అధికారులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వీఆర్సీ ఆధునీకరణపై నారాయణ సార్ చెబితే చూద్దామని వచ్చాం. మహా అద్భుతంగా స్కూల్ని ఆధునీకరిస్తున్నారు. పేద పిల్లల కోసం చేపట్టిన ఈ కార్యక్రమం చాలా గొప్పది. శిథిల స్థితిలో ఉన్న వీఆర్ హై స్కూల్ రూపురేఖలే మారిపోయాయి. ప్లే గ్రౌండ్ బ్రహ్మాండంగా తయారు చేస్తున్నారు. తల్లిదండ్రులు పని ముగించుకుని వచ్చే వరకు పిల్లలు ఆడుకునేందుకు ఆట వస్తువులు ఏర్పాటు చేస్తున్నారు. ఉచిత భోజనం, స్నాక్స్, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పిస్తున్నారు. హైదరాబాద్లోని the best స్కూల్కి ధీటుగా వీఆర్సీ సిద్ధమవుతోంది. 2000 మంది పేద పిల్లలకు కార్పొరేట్ విద్య ఉచితంగా అందించడం సామాన్య విషయం కాదు. స్కూల్ నిర్వహణని మంత్రి నారాయణ బాధ్యతగా తీసుకున్నారు. కూతురు షరణిని కూడా ఈ యజ్ఞంలో ఇన్వాల్వ్ చేయటం గొప్ప విషయం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇప్పుడే మహానాడు, జిల్లా మహానాడు పూర్తి చేసుకుని వస్తున్నాం. అద్భుతమైన కార్యక్రమము. అక్కడి నుంచి నేరుగా వీఆర్ హై స్కూల్, అంటే వీఆర్ హై స్కూలు పాతబడిన వీఆర్ హై స్కూల్, పనికిరాని స్థితిలో ఉన్న VR high school close అయిపోయి ఈరోజు అక్కడి నుంచి ఇక్కడికి రావడం, ఇది చూసి నా బోటోడికి ఎక్కడ కూడా పేద ప్రజలకి చేయడం అంటే అదొక మంచి లక్షణం. ఈరోజు నారాయణ సారు అక్కడ నాకు ఇట్లా స్కూల్లో ఒకటి మనం కంప్లీట్ అంతా రీమోడల్ చేసి ఓక్రిడ్జ్ స్టాండర్డ్లో, ఓక్రిడ్జ్ అంటే హైదరాబాద్లో one of the best schools, ఆ స్టాండర్డ్లో నెల్లూరులో పేద ప్రజలకి చదువు ఇవ్వాలా అనే ఒక కార్యక్రమం. సో సరే అని చెప్పి నేను వచ్చాను, చూశాను. ఇది చూస్తే స్కూలు సరే, అసలు ఆ రూమ్లో ఆ క్లాస్ రూమ్లో అన్నీ బ్రహ్మాండంగా చేయిస్తున్నారు, చేస్తున్నారు. దాంట్లో మళ్ళీ లాన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగా చేశారు. అన్నిట్లకంటే ముఖ్యమైనది దీని ముందు ఇప్పుడు ఈ గ్రౌండ్ని తయారు చేస్తున్నారు, ప్లే గ్రౌండ్. ఈ ప్లే గ్రౌండ్ కాన్సెప్ట్ ఏంటంటే, ఈ పేద పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు రోజు కూలి మీద ఇల్లు వదిలిపెట్టేసి పోయి సాయంత్రానికి వచ్చే టైంకి ఈ పిల్లలు ఇంటికి పంపించినా ఎవరు ఉండరు. కూలికి పోయేవాళ్ళ పిల్లకాయలు వీళ్ళంతా, అటువంటి వాళ్ళని చదివేయాలని కోరిక. సో ఈ గ్రౌండ్ కూడా తయారు చేసి వాళ్ళ పిల్లల పేరెంట్స్ 6కు వస్తారు, 5కు వస్తారు, 6కు వస్తారు, అప్పుడు దాకా ఏదో వాళ్ళని ఖాళీగా ఇంటికి పంపించి లేకుండా ఇక్కడనే ఈ ప్లే గ్రౌండ్ ఒకటి తయారు చేసి వాళ్ళని ఆ టైంకి ఇంటికి చేరేటట్టుగా ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు. Free transport, morning breakfast, snacks అన్నీ కూడా మొత్తం ఫ్రీ, ఫ్రీ ఆఫ్ కాస్ట్. Sir వాళ్ళ అంటే రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాలి, చేయడం వదిలేయడం అనేది కాదు. రెస్పాన్సిబిలిటీ అనే దానికి ఆయన సొంత చిన్న కూతురు షరణిని ఇన్వాల్వ్ చేసి పెడుతున్నాడు. అది కూడా ఒక మంచి, ఎందుకంటే మన రెస్పాన్సిబిలిటీ చేసేసి వదిలేయడం అంటే రెస్పాన్సిబిలిటీ కాదంట. బట్ ఇంట్లో మనిషినే రెస్పాన్సిబుల్గా పెడుతున్నా అంటే పేద పిల్లలకి అంత శ్రద్ధ తీసుకొని చేయడం అంటే చాలా గొప్ప విషయం. నాకు కూడా ఇటువంటి కాన్సెప్ట్స్ బాగా నచ్చుతాయి. ఎందుకంటే మనం ఈరోజు సారు పరిస్థితి ఎంతోమంది లక్షల మంది చదివిస్తున్నారు, అక్కడ వేరు. ఇది మనం ఫ్రీగా ఇవ్వాలనే ఆయనకి మనసుకి రావడం, అది కూడా పూర్ చిల్డ్రన్ 2000 అంటే ఈరోజు మీరు కానీ ఈరోజు సిటీలో లెక్కేస్తే నా లెక్క ప్రకారం 3-4 లక్షలు అవుతుంది ఒక స్కూల్లో హైదరాబాద్లో. 3-4 లక్షలు ఒక 2000 మంది అంటే మీరే ఊహించుకోండి అది ఎటువంటి కార్యక్రమం. సో చాలా గొప్ప విషయం ఇది, గొప్ప కార్యక్రమం కూడా. ఇది కూడా నా బోటోడికి చాలా నచ్చుతాయి. ఈరోజు ఇక్కడికి రావడం, ఆ కార్యక్రమం తర్వాత ఇది చూడడం చాలా సంతోషం. సార్కి, సార్ చిన్న కూతురు శరణికి, నారాయణ సార్కి ఇద్దరికి కూడా ధన్యవాదాలు. చాలా మంచి కార్యక్రమం సార్. ఇంకా కూడా ముందుకి మీరు ఎన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.